మధ్యలో ఒక చోట ఆగి విశ్రాంతి తీసుకుంటారు. అక్కడ విశ్రాంతి తీసుకునే సమయంలో ఒక చెట్టు మీద ఉన్న కాకులనే చూస్తాడు. ఆ కాకులు పగలంతా గుడ్లగూబల మీద దాడి చేస్తుంటాయి. కానీ రాత్రి అవగానే ఆ గుడ్లగూబలు ఆ కాకులని చీల్చి చెండాడుతాయి. ఇది చూసిన అశ్వత్థామకి ఒక ఆలోచన వస్తుంది. గుడ్లగూబల్లాగానే రాత్రిపూట పాండవులని వాళ్ళ శిబిరాల్లోనే మట్టు పెట్టాలని నిర్ణయించుకుంటాడు. కానీ రాత్రిపూట అలా దాడి చేయటం ధర్మం కాదు, అధర్మం అని కృపాచార్య, కృతవర్మ అశ్వత్థామకి వివరిస్తారు. కానీ అశ్వత్థామ వాళ్ళ మాటలు పట్టించుకోడు. తన తండ్రిని అధర్మంగా చంపారు కాబట్టి తను కూడా అదే విధంగా వాళ్ళను చంపేస్తానని చెప్పి పాండవుల దగ్గరికి బయలుదేరతాడు. కృతవర్మ, కృపాచార్య కూడా అశ్వత్థామ వెంట వెళ్తారు. అయితే దారి మధ్యలో వారికి ఒక పెద్ద రాక్షసుడు అడ్డొస్తాడు. ఆ రాక్షసుడి మీద తన దగ్గరున్న అస్త్రాలన్నీ అశ్వత్థామ ఉపయోగిస్తాడు. కానీ ఆ రాక్షసుడు అంతమవ్వడు. చేసేదేమీ లేక అశ్వత్థామ శివుడికి తపస్సు చేస్తాడు. అశ్వత్థామ తపస్సు చేయడంతో ఆ రాక్షసుడు శివుడిగా మారుతాడు. పాండవులను చంపటాన్ని అడ్డుకోవడం కోసం శివుడు తనే రాక్షసుడిలాగా వస్తాడు. నెక్స్ట్ వీడియో కోసం.